Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు క్యారెట్తో చాలా టేస్టీగా కొబ్బరి లడ్డు అనేది చేద్దాం. ప్రాసెస్ అంతా చాలా సింపుల్ అండి, కానీ ఈ రెసిపీ అనేది పిల్లల నుంచి పెద్దవారి వరకు చక్కగా తినొచ్చు. హెల్త్కి చాలా మంచిదండి క్యారెట్ రెసిపీ కదా. అంతేకాకుండా క్యారెట్, బెల్లము, పాలు ఉంటే సరిపోతుంది. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో సింపుల్ ప్రాసెస్తో ఈ రెసిపీ అనేది చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పావు కేజీ క్యారెట్ తీసుకుని దానిపైన పీలంతా ఓపెన్ చేసుకోండి. ఈ విధంగా రెండు క్యారెట్లకి కూడా పీలంతా ఓపెన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కుని తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్నాం కదా, వీటిని గ్రేటర్తో తురుముకోండి. ఇలా మరీ చిన్న చిన్న హోల్స్ ఉన్న గ్రేటర్ కాకుండా, మరీ పెద్దగా హోల్స్ ఉన్న గ్రేటర్ కాకుండా మీడియం హోల్స్ ఉన్న గ్రేటర్తో ఆ సైడ్తో తురుముకోండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా పలుకులు అనేవి ఈ విధంగా రావాలి. క్యారెట్ అనేది మరీ ముద్దలాగా రాకూడదండి తురుము అనేది, అలా అని మరీ పెద్ద పెద్దగా రాకూడదు. ఇలా మీడియంగా తురుముకోండి. ఈ రెండు క్యారెట్లు కూడా ఇలా మొత్తం అన్నీ తురుముకుని ఈ తురుమంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్నాం కదా, ఈ తురుమంతా కూడా ఒక కప్పు నిండా వచ్చిందండి. ఈ కప్పు నిండా వచ్చింది. ఇదే కప్పుతో అరకప్పు బెల్లం తీసుకోండి. ఏ కప్పుతో క్యారెట్ తురుము తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం తీసుకోండి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా తినేవారు ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇవి రెండు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత తురుముకున్న క్యారెట్ అంతా కళాయిలో వేసేసుకోండి. గరిటతో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. క్యారెట్లో ఉన్న తేమంతా కూడా ఎగిరిపోయి క్యారెట్ పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకున్నట్లయితే క్యారెట్కి పచ్చివాసన అనేది పోయి మంచి స్మెల్ వస్తుందండి. ఇంతవరకు కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా పొడి పొడిలాడుతున్నట్లుగా వస్తుంది కదా, ఈ విధంగా ఫ్రై చేయండి. ఫ్లేమ్ మాత్రం మొత్తం తగ్గించండి. స్లో ఫ్లేమ్లో మాత్రమే దీనిని ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకుని అదే కప్పుతో 1 కప్పు వాటర్ పోసుకోండి. ఇలా చిక్కటి పాలు ఒక కప్పు పోసుకుని 1 కప్పు వాటర్ పోసుకోండి. అచ్చంగా 2 కప్పులు పాలతో కూడా చేసుకోవచ్చండి. నేను 1 కప్పు పాలు 1 కప్పు వాటర్ పోసాను కదా, మీరు 2 కప్పుల వాటర్తో కానీ లేదంటే 2 కప్పులు పాలతో కూడా చేసుకోవచ్చు. ఇలా క్యారెట్ని పాలలో బాగా ఉడికించండి. గరిటెతో కలుపుకుంటూ ఉడికించినట్లయితే క్యారెట్ అంతా కూడా ఈవెన్గా కుక్ అవుతుంది.
ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బాగా ఉడికించండి. క్యారెట్ అంతా పాలను బాగా పీల్చుకోవాలి. ఈ క్యారెట్ తురుము అనేది బాగా ముద్దలాగా రావాలి, అంతవరకు కూడా ఉడికించండి. ఇలా ఉడికించాలండి. ఈ విధంగా ఉడికించండి. పాలన్నీ కూడా క్యారెట్ పీల్చుకుంది కదా, బాగా రెడీగా ముద్దలాగా వచ్చింది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం తురుముకుని కొలుచుకుని పెట్టుకున్న అరకప్పు బెల్లము కూడా అలా వేసేసుకోండి. ఈ బెల్లం గడ్డలు అనేవి బాగా కరిగేంత వరకు గరిటెతో కలపండి. బెల్లం బాగా కరిగి సిరప్ అనేది ఉడుకుతూ కనిపిస్తుంది. ఇలా పాకం అనేది రెడీ అవుతుంది కదా, ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టిన రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. ఇలా ఉడుకుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. ఇవి రెండు క్యారెట్లో కలిసేంత వరకు బాగా కలపండి. స్వీట్ అనేది కళాయి అంచులకి అంటుకుపోకుండా ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించినట్లయితే క్యారెట్ అనేది పాకమంతా కూడా పీల్చుకుని ముద్దలాగా దగ్గరగా ఉడుకుతుంది. అంతవరకు ఉడికించండి. ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి, ఓపెన్ చేసి చూడొచ్చు. ఇలా దగ్గరగా ముద్దలాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు 3-4 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి లేకుండా కూడా చేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి తురుమైనా కూడా వేసుకుని చక్కగా ఉడికించవచ్చు. ఈ విధంగా పాకం మొత్తం కూడా క్యారెట్ పీల్చుకుని ముద్దలాగా వచ్చింది కదా, స్వీట్ ఇంకా రెడీ అయిపోవచ్చిందండి. ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టుకుని స్లోగా దీనిని ఇంకొంచెం సేపు ఉడికిద్దాం. మనం స్వీట్ని కొంచెం చేత్తో పట్టుకుని చూసినట్లయితే ముద్దలాగా రావాలి, అంతవరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, దీనిలో నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు కానీ కిస్మిస్ కానీ అవన్నీ కూడా వేసుకుని ఉడికించవచ్చు. స్వీట్కి ఇంకా టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయిలో ఉన్న స్వీట్ అంతా కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా పలుచగా వెడల్పుగా చేసుకున్నట్లయితే స్వీట్ అనేది త్వరగా చల్లారుతుంది. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, తక్కువ ఇంగ్రీడియంట్సే కదా. క్యారెట్, బెల్లము అలాగే పాలు తీసుకున్నాం. చాలా సింపుల్గా టేస్టీగా ఈ స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. క్యారెట్ కొబ్బరి లడ్డు అండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు పెద్దవారు కూడా చక్కగా తినొచ్చు. క్యారెట్ రెసిపీస్ అనేవి హెల్త్కి చాలా మంచిదే కదా. ఈ విధంగా మనకి కావాల్సిన సైజులో లడ్డూలను చేసుకుని గిన్నెలో పెట్టుకోండి. ఇలా ఒక బౌల్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన క్యారెట్ అంతా కూడా మనకి కావాల్సిన సైజులో లడ్డూలాగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోవటమే. చేతికి కొంచెంగా, వేళ్ళకి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇలా బాల్ని చేసుకున్నట్లయితే మన చేతులకి అంటుకోకుండా ఈజీగా ముద్దలాగా వస్తుందండి. ఈ విధంగా చేసుకుని బౌల్లో పెట్టుకున్నాం కదా, ఇంకా రెడీ అయిపోయింది క్యారెట్ కొబ్బరి లడ్డు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి, వారికి చాలా చాలా నచ్చుతాయి. పిల్లలే కాదు పెద్దవారు కూడా తినొచ్చు. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.